రాలేదు, ఒకరికి వస్తే ఒకరికి రాలే.
లేదు.
మరి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని.
అమ్మఒడి ఊరికే ఎంతమంది ఉంటే అంతమందికి అన్నాడు. అన్ని తప్పుడు కూతురు, వేరే ఏమి లేదు.
ఎకరా ముక్కలు ఉండే వాళ్ళకి పది ఎకరాలనే రాసినారు.
ఆ, ఆ,
వాళ్ళకైతే పింఛనే లేదు. వాళ్ళ వాళ్ళ ఇంట్లోన పిల్లలకి డబ్బులే లేవు.
చూడమ్మా,
ఆ, మరి
ఆ పది ఎకరాలు లేదమ్మా.
ఏది లేదు, ఎకరా ముక్కలు ఉంది.
మరి
ఎకరా ముక్కలకి ఇద్దరు పిల్లలకి రాలేదు.
చూడండి, అట్లేనమ్మా అన్ని అది అబద్ధాలు చెప్పే.
అది ఎవరు పది ఎకరాలు పట్టిండే వాళ్ళు సర్పంచ్ని కలండి మీరు.
డబ్బులు లేకుండా
అవునా?
కలమ్మా, పద్దెనిమిది వేలు ఉన్నాయి కదా. తర్వాత యాభై యాభై సంవత్సరాలు అమ్మా వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాడన్నాడు. ఎవరికైనా ఇస్తున్నాడమ్మా? యాభై ఏళ్ళు దాటి మీరంతా డ్వాక్రా గ్రూప్ లో ఉన్నారు కదమ్మా, ఉన్నారు కదా. మరి పది లక్షల వరకు వడ్డీ లేని రుణం ఇమ్మన్నాడు, అప్పు ఇస్తున్నాడమ్మా వడ్డీ లేకుండా అప్పు అమ్మా?
లేదండి.
మళ్ళీ ఇట్లే చూడమ్మా, ఇంకా బస్సు అన్నాడు, ఊరికే అంతర్రాష్ట్ర సర్వీస్ బస్సు అని బోర్డు పెట్టినారు, టికెట్ రాస్తాం. మీరు ఫ్రీ బస్ లో పోలే కదా ఇంకా.
కళ్యాణదుర్గం పోతే టికెటే, బళ్ళారి పోతే టికెటే,
మళ్ళా
చూడు
ఊరకొండే అనంతపురము పోవాలండి మేము.
అంటే ఏం ఏం పని మనకి పని ఉండాలి కదమ్మా.
నీకు ఏడు పనులు ఉంటే
బళ్ళారి కంటే మనకి ఆసుపత్రికి పోతాము, ఆ బళ్ళారి కంటే డాక్టర్ దాకా పోతాము, ఎరువులు తెచ్చుకునే పోతాము, మందులు తెచ్చుకునే పోతాము.
లేదు లేదు.
అది లేదు, పద్దెనిమిది వేలు లేదు, ఏడుది లేదు,
మా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తానైనా మీకు అందరికి ఫ్రీ సిలిండర్లు
సిలిండర్లు లేవు.
లేదు. ఇప్పటికే సంవత్సరం మీద నాలుగు నెలల అధికారం వచ్చి వాళ్ళకి నాలుగు సిలిండర్లు రావాలి మీకు. ఈ పాటికి ఒకటి వచ్చింది, మళ్ళీ మిగతా నాలుగు మూడు సిలిండర్ డబ్బులు వాళ్ళు తినేసినట్టే మీకే.
రాలేదు, ఒకటి వచ్చింది.
ఆ అదే కాకోకుండా మీకు అందరికీ కూడా ఎంత మంది ఉంటే అంత మందికి ఇంట్లో
పాపకి పింఛన్ తీసేసాను చూడు, వీడియో తీసి పెట్టు.
ఆ
లేదు, ఏం మాట్లాడక లేదు, మాటలు రావు.
మొత్తము రాష్ట్రంలో నాలుగు లక్షల మందికి పెన్షన్లు తీసేసినాడు. మీ ఊర్లో మేలు తక్కువ, పద్నాలుగు మందికేనంట పోయిండేది. మన సర్పంచ్ పిల్ల భాస్కర్ చెప్పా, పద్నాలుగు
మూడు రోజులు కూడా వేసుకోలేదు సంతల్లోకి, సిని సిని పోయి పారేసినారు.
అప్పుడే బాగున్నాయా? బూట్లు కూడా బాగాలేవు.
ఒక నెల కూడా వేసుకోలేదు మేడం.
ఫుడ్ భోజనం బాగుందా?
బ్యాగులు ఇచ్చింటే ఒక నెల వేసుకోలేదు, అట్లా చిరిగిపోయినాయి.
బాగాలేదు. భోజనం బాగలేదు, బ్యాగులు బాగలేవు, బూట్లు
చూడు, ఇది అవ్వ.
బుక్కలు లేవు, పెన్నులు లేవు, ఏటేది లేదు.
బాగలేవు, అన్ని పిల్లలే చెప్తా ఉన్నారు.
అప్పుడు జగన్ ఎంత బాగా ఇస్తుండే మీకు అందరికి.
ఆ సంవత్సరం మళ్ళా మళ్ళా ఇంకో ఓటు వచ్చే వరకు వస్తుండే.
జగన్ మామ ఏమేలు కదా మీకు అందరికి. ఆ
బట్టలు లేవు, బట్టలు వేస్తుంటే ఆ బట్టలు కుట్టినా కూడా పట్టలేదు. బ్యాగులు పారేసినాం అప్పుడే, చినిగిపోయినాయి.
అప్పుడే అప్పుడు ఇచ్చిన జగన్ ఇచ్చినవైతే అట్లా ఉన్నాయి, ఇప్పటికి కూడా అట్లా ఉన్నాయి.
అట్లా ఉండవి ఇప్పుడు కూడా అట్లా ఉండవు బ్యాగులు.
అవే లోకేష్ దగ్గరుండి కుట్టేసాడట మా బ్యాగుల్ని, దగ్గరుండి
ఆ
అందా కమిషన్ దుడ్లన్నీ జోబులోకి
కుట్టేసాడట బ్యాగులు.
ఒక్క ఒక వారం కూడా వేసుకోలేదు పిల్లలు, బ్యాగులు పారేసి
వేసుకున్నాడమ్మా.
చూడండి మళ్ళా ఆ ముందు జగన్ ఇచ్చిన బ్యాగులే వేసుకొని పోతున్నారు అందరూ మళ్ళా కూడా.
మళ్ళీ అవే బ్యాగులు వేసుకొని పోతారు. చేసినాడమ్మా. అదే ముసలి వాళ్ళకి నాలుగు వేలు పెట్టినాక అదే వచ్చే వాళ్ళకి వస్తావు, లేకుండా వాళ్ళకి లేవు.
ఆ ఆ
ఇట్లా ఏమ్మా ప్రతి విషయంలోనే మోసం చేస్తా అన్నాడు. ఏమ్మా రేపు బియ్యం ఇంటికి
ఆ, కాదు కాదమ్మా, అప్పుడు బియ్యం ఎంత బాగా తీసుకొచ్చి ఇస్తుంటే ఇంట్లోకి మీకు అందరికి.
సంబరంగా లేదు మేడం, మాకు సంబరంగా లేదు.
ఆ ఇప్పుడు ఏడిపోయి తెచ్చుకుంటున్నారు బియ్యము?
అదే నలభై ఐదు దుడ్లేసింటే బంగారు తెచ్చేసుకున్నారు అప్పుడు.
అప్పుడు జగన్ వేసినప్పుడు.
అప్పుడు వేసిన దుడ్లు బంగారు వేసుకున్నారు.
ఆ ఆ బంగారు.
అన్న వేసినాడు, మా కొడుకు వేసినాడు, మా ఆయన వేసినాడు అని బంగారు తెచ్చేసుకున్నాడు.
ఆ చూడు మరి
బంగారు లేదు, బంగారు లేదు,
అరే దానికేనవా, దానికే
లేదు ఇప్పుడు
బంగారు లేదు, బంగారు లేదు.
ఆ ఆ పెట్టుకుంటుండ్రి. పిల్లలకు పడినా పోయి తెచ్చుకుంటుండ్రి పోయి.
దానికే
తెచ్చుకుంటుంటాం.
ఆడోళ్ళకి పద్దెనిమిది వేలు పడినా పోయి ఫస్ట్ అంగడిలో పోతుండ్రి.
ఏడుంది, ఏది లేదు.
ఎవరు ఎవ-
దానికేనమ్మా. రేపు అవా అవా రేపు ఎలక్షన్లు వస్తాయమ్మా, రేపు ఎలక్షన్లు వస్తాయి.
ఊరికే వచ్చింటే
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరిని క్యాండిడేట్ని పెడితే వాళ్ళకి మీరు ఓట్లేసి గెలిపిస్తే మనం అందరం కలిసి ఆయన కిందికి దింపొచ్చు. ఏమ్మా దింపుదామా వద్దా? చెప్తే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.